జగన్ వ్యంగ్యాస్త్రాలకు ధీటుగా జనసేన నేతల ఫిర్యాదు. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన అనుచిత వ్యాఖ్యల దృష్ట్యా ద్వారకాతిరుమల మండలం నేతలు నరసింహమూర్తి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ద్వారకాతిరుమల పిఎస్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది.
మీద అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు శవరాజకీయాలు చేసి గెలిచినటువంటి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి నీది కాదని, ఏదైతే నీతి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజు ఎన్నికల్లో ఆయనకు వచ్చినటువంటి మెజారిటీ చూస్తే నీ జీవిత కాలంలో నువ్వు ఎప్పుడూ కూడా సాధించలేవు. ఒక నిజాయితీ పరుడు జనాల్లోకి వస్తే అభివృద్ధి ఎలా ఉంటుందనేది ఈరోజు కూటమి ప్రభుత్వం అంతా కూడా ఏకతాటిపై అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి ఈ యొక్క రాజకీయాన్ని చూసి నువ్వు వార్తలేక ఇటువంటి కుళ్ళు రాజకీయాన్ని అది నీ పార్టీకి నీ యొక్క వ్యక్తిగతానికే నిదర్శనమని ఈరోజు జగన్ గుర్తుపెట్టుకో. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు కానీ విమర్శలు కానీ నడిచినట్టయితే ప్రతి ఒక్క కార్యకర్త కూడా నిన్ను బుద్ధి చెప్పేలాగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జై జనసేన, జై జై జనసేన.